హాయ్ మామ ఫ్రెండ్స్, ఈరోజు లేటెస్ట్ పిల్లర్స్ అయితే వేసాం. ఏ విధంగా వేసాం, ఏ విధంగా చేసాం అనేది మీకు చూపిస్తాను. మీరు చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఇల్లు కట్టించుకుంటారు, కానీ ఇంటి ముందు అట్రాక్షన్ కనిపించాలంటే గేట్కి పిల్లర్ల వరకు కంపల్సరీ అయితే వేయించాలి. ఇదిగోండి, మేమైతే ఈ రోజు చేసేది బ్రికెట్స్ టైప్లో అనమాట. మొత్తం పర్ఫెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని ఇగో ఈ మాదిరిగా మొత్తం అయితే మేము సెట్ చేస్తాం అనమాట. ఎక్కడ సరే గ్యాప్ లేకుండా ఉండేదానికి, మధ్యలో గ్రూప్ కొట్టడానికి ఆ మాదిరిగా షేప్లు ఏవైతే ఉన్నాయో మనం కరెక్ట్గా పిల్లర్ హైట్ చూసుకొని దాన్ని బట్టి వన్ బై వన్ పీసెస్ అయితే పర్ఫెక్ట్గా అయితే మనం మెజర్మెంట్ ప్రకారం పిల్లర్ ఎంత హైట్ ఉన్నా సరే మనం ఈ బ్రికెట్స్ టైప్ డిజైన్ అయితే చేస్తాం అనమాట. అలాగే కటింగ్ చేసి షేప్ అవుట్ చేయాలి వాటిని మొత్తం టోటల్గా. ఇగో ఈ విధంగా అయితే మొత్తం గ్రైండింగ్ అయితే పడదాం అనమాట. ఇగో ఈ మాదిరిగా మొత్తం హాఫ్ రౌండ్కి వెళ్ళి హాఫ్ రౌండ్ చేసి ఎడ్జి కొట్టేకెళ్ళి ఎడ్జి కొడతాం అనమాట. మనకు ఒక బ్లూ లాగా ఒక డిజైన్ కనిపించడం కోసం సెంటర్లో వచ్చేసి జాయింట్ల మధ్యలో ఒక బ్లూ అయితే కొడతాం అనమాట. మొత్తం పర్ఫెక్ట్గా ఎడ్జిలు పాలిషింగ్ మొత్తం అయిన తర్వాత మొత్తం పేస్ట్ చేసి మా బ్యాక్ సైడ్లో ఎర్రలెడ్ అని గమ్ము ఉంటుంది. ఆ గమ్మును అనేది మొత్తం ఫినిష్ చేసేసి మనం వన్ బై వన్ పీసెస్ అయితే మనం ఎక్కించడం జరుగుతుంది. ఇవన్నీ ఈ మాదిరిగా డిజైన్ అయితే మనం ఎక్కిస్తాం అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో మొత్తం. ఇదే నేను మీకు బ్రూ అని చెప్పాను కదా, ఇదే విధంగా బ్రూ కొట్టేసి ఇది బ్రికెట్స్ టైప్లో అనమాట. ఇగో ఈ మాదిరిగా అయితే మనం డిజైన్ అనేది పిల్లర్స్కి, గేట్ పిల్లర్స్కి అయితే వేయిస్తాం. ప్రతి ఒక్కళ్ళు అట్రాక్షన్ కనిపించాలంటే ఇల్లు మనం లైట్లు ఎలా పెడతామో అలాగే మంచి సీనరీలు, సీలింగ్లు, మంచి కలర్స్ ఏ విధంగా వేస్తారో ఎంట్రన్స్ ముందు వరకు రిచ్ లుక్ రావాలన్నా మంచి లుక్ అపియరెన్స్ రావాలంటే వరకు కంపల్సరీ వరకు గేట్ పిల్లర్స్ వరకు కంపల్సరీ వేయించాలండి. ఇగో ఈ మాదిరిగా ఇది ఒక మోడల్ అనమాట మనం చేసే వాటిల్లో. ఇగో చూడండి, ఇది బ్రికెట్స్ టైప్లో మొత్తం గాడి ఇక్కడ బ్రూ కొట్టేసి మొత్తం పర్ఫెక్ట్గా అయితే మనం ఈ విధంగా అయితే డిజైన్ తయారు చేసామన్నమాట ఈరోజు. ఇగోండి ఇక్కడ నుంచి కింద నుంచి చూడండి, మొత్తం ఎడ్జికి ఎడ్జి, హాఫ్ రౌండ్కి హాఫ్ రౌండ్. ఇగోండి ఇక్కడ ఈ బ్రూ ఇదే నేను చెప్పింది బ్రూ అంటారు దీన్ని. ఈ గాలిలా కొడతాం అనమాట స్టోన్కి మధ్యలో మొత్తం. ఇంకా క్లీనింగ్ చేస్తున్నామండి. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థం కావడం కోసం నేనైతే చూపిస్తున్నాను. ఇగో ఈ మాదిరిగా మొత్తం పర్ఫెక్ట్గా అయితే మనం డిజైన్ అయితే ఈ రోజు అయితే తయారు చేసామన్నమాట. మీకు గనక ఈ మాదిరిగా డిజైన్ నచ్చినట్లయితే మీరు మీ అందమైన ఇంటికి ట్రై చేయండి. ఇలానే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు చూసి మీ అందమైన ఇంటికి ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఎక్సలెంట్గా అయితే చేయించుకోండి. మన ఛానల్లో మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ గట్టిగా కొట్టండి, గంట గట్టిగా కొట్టండి.
వీలైనంత వరకు మన ఛానల్లో వచ్చేది ప్రతిరోజు మీరు చూస్తూ ఉండండి. మీ ఇంటి గురించి ఏమైనా గ్రానైట్ వర్క్ కానివ్వండి, మీకు టైల్స్ వర్క్ కానివ్వండి, ఇలా వుడ్ వర్క్ కానివ్వండి, ఏవైనా సరే మన ఛానల్లో మీకు ప్రతిరోజు చూపించడం జరుగుతుంది. ఇగో ఈ మాదిరిగా ఇలా గేట్లు ప్లేన్గా ఉన్న ఈ మాదిరిగా ఈ ఇంటికి మనం ఈరోజు వర్క్ గేట్ పిల్లర్లు అయితే చేసాం. ఇల్లు చూడండి ఎలా ఉందో, అలా కూడా మీరు కూడా చేయించుకోవాలన్నమాట. ఈ మాదిరిగా ఇంటి ముందు గ్రానైట్ లపాత్రతో వేయిస్తారనమాట. ఇగో ఈ మాదిరిగా మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇంత రిచ్ లుక్ రావాలంటే వరకు ఇంటి ముందు గేట్ పిల్లర్స్ కంపల్సరీ అనమాట. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే వీలైనంత వరకు ఆలోచించి చేయించుకోండి ఫ్రెండ్స్. Bye friends.